శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి యోగించే దశలు ఏమిటి అన్నది పరిశీలిద్దాం. అంటే సాధారణంగా Kanya rasi వారికి వీళ్ళకి ఎంతో కొంత జ్యోతిష్యపరమైనటువంటి నాలెడ్జ్ అది ఉంటుంది. ఎక్కువగా ఈ శాస్త్రాన్ని ఫాలో అవ్వడం కూడా Kanya rasi వారికి ఒక ఇంట్రెస్ట్గా కలిగి ఉంటారు. ఇది కేవలం జ్యోతిష్ శాస్త్రమే కాకుండా వైద్య రంగంలో, అలాగే ఏదైనా ఒక మ్యూజిక్, సంగీతం, శాస్త్రం ఏదో దాంట్లో ప్రావీణ్యం ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఈ Kanya rasi లో బుధుడు ఉచ్చస్థితిలో ఉంటూ బుధ మహాదశ వీళ్ళకి ఇంచుమించుగా చదువుకున్న టైంలో వచ్చినా తర్వాత వచ్చినా కూడా పర్లేదు. ఈ బుధ మహాదశ 17 సంవత్సరాలు Kanya rasi వారికి అటు చదువు, జ్ఞానం, విజ్ఞానం, అలాగే వ్యాపారపరమైనటువంటి తెలివితేటలు, జీవితంలో ఏ విధంగా బతకాలి అన్నది, అంటే లౌక్యం చెప్తూ ఉంటుంది, కర్నింగ్ చెప్తూ ఉంటుంది, అభివృద్ధిని చెప్తూ ఉంటుంది. అంటే ఎక్కువగా ఈ కన్యా లగ్నం వారు ఎదటి వారిని బాగా నమ్మి మోసపోవడం జరుగుతూ ఉంటుంది. అది భర్త వల్ల అవ్వచ్చు, భార్య వల్ల అవ్వచ్చు, పిల్లల వల్ల కూడా కావచ్చు. కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రుల వల్ల కూడా ఈ కన్యా లగ్నం వారు నష్టపోవడం అనొచ్చు, మోసపోవడం అనొచ్చు, మొత్తం మీద జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే వీళ్ళు ఒకరి చేతిలో మోసపోయిన తర్వాత ఇంకొకళ్ళని ఏదో విధంగా తిరిగి పోగొట్టుకున్నది సంపాదించడానికి ఈ విధంగా కూడా కొంతమంది అటువంటి లిటిగేషన్లు చేస్తూ ఉంటారు. బట్ ఏదైనా మంచి నాలెడ్జ్ వీళ్ళకి బుధ మహాదశలో రావడం జరుగుతుంది. అంటే బుధుడు ఈ రాశి వారికి అటు రాశ్యాధిపతి, లగ్నాధిపతి, దశమాధిపతి, అంటే వృత్తి నిర్ణయం కూడా అదే టైంలో జరుగుతుంది. కాబట్టి ఏదైనా ఈ Kanya rasi వారికి బుధ మహాదశ ఎంత తొందరగా వస్తే జీవితంలో అంత తొందరగా వీళ్ళు సెటిల్ అవ్వడం జరుగుతుంది. ఎలా బతకాలి అన్నది ఈ దశలో వీళ్ళు నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక దాని తర్వాత శుక్ర మహాదశ. ఈ శుక్ర మహాదశ వీళ్ళకి ఇంచుమించుగా 20 సంవత్సరాలు ఉంటుంది, ఎవరికైనా 20 ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ధన భాగ్యాధిపతిగా ఒక కుటుంబాన్ని, ఒక బ్యాంక్ బ్యాలెన్స్ని, వివాహ జీవితాన్ని, అంటే భార్య లేదా భర్త రావడం, వివాహం, సంతానం, ఎందుకంటే భాగ్యస్థానం కూడా అక్కడ ఉంది కాబట్టి జీవితంలో స్థిరపడడం జరుగుతూ ఉంటుంది. అంటే అదృష్టవశాత్తు ఈ కన్యాలగ్నం వారు బుధ మహాదశలో జన్మిస్తే మరి ఆ 17 సంవత్సరాలు, దాని తర్వాత కొద్దిగా ఒక 7 సంవత్సరాలు కేతు మహాదశ వచ్చి, దాని తర్వాత వచ్చే శుక్ర మహాదశ 20 సంవత్సరాలు జీవితంలో చాలా సౌకర్యాలు అనిపిస్తాయి. అంటే కుటుంబం బాగుంటుంది, ధన సేవింగ్స్ ఉంటాయి, సువర్ణం, బంగారం, అలాగే వివాహం. అదే కాకుండా కుటుంబంలో మిగతా వారికి కూడా అదృష్టయోగం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా ఒక కుటుంబంలో ఒకరికి శుక్ర మహాదశ జరుగుతుంది అనుకుందాం, మిగతా వారికి కూడా ఇంచుమించుగా భార్య, భర్త, పిల్లలందరికీ కూడా ఈ శుక్ర మహాదశ నడుస్తూ ఉంటుంది. అదే శని మహాదశ నడుస్తుంది అనుకోండి, కుటుంబంలో అందరికీ కూడా ఒకడికి ఏలినాటి శని, ఒకడికి అష్టమ శని, ఒకటి శని మహాదశ, ఇంకోటి శని అంతర్దశ, ఈ విధంగా అందరికీ రావడం వల్ల ఒకరి మీద ఒకరి ప్రభావం చూసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదే శుక్ర మహాదశ అందరికీ ఇంచుమించుగా అటు ఇటుగా రావడం వల్ల మరి వాళ్ళ ఇంట్లో ఒక విధంగా వేస్టేజ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. నెలకి 4 జతలు బట్టలు కొంటుంటారు, 2 జతలు చెప్పులు కొంటుంటారు, 6 నెలలకు కొత్త వాహనం కొంటారు. ఈ విధంగా అదే ఆధునిక సౌకర్యాలు, అటు ఫ్యాన్ ఉంటుంది, అటు ఏసీ ఉంటుంది, అటు కూలర్ ఉంటుంది, ఈ మూడు ఎట్ ఏ టైం వాడుతుంటారు. అంత విధంగా వాళ్ళు వైభోగాన్ని అనుభవిస్తూ ఉంటారు శుక్ర మహాదశలో. దాని తర్వాత శని మహాదశ. జీవితంలో కన్యాలగ్నం వారికి శని మహాదశ అనుభవపూర్వకంగా ప్రాక్టికల్గా జీవితంలో నిలబెడుతూ ఉంటుంది. అప్పుడు దాకా ఏదో హ్యాపీగా సంతోషంగా గడుపుతున్నవాడు శని మహాదశ రాగానే ఒక జర్క్ ఇస్తుంది అన్నమాట. అప్పుడు దాకా ఉన్నటువంటిది, అప్పుడు దాకా వస్తున్నటువంటి ఆదాయం పోతుంది. ఏదో పెద్దవాళ్ళు సంపాదిస్తే తింటూ ఉంటాడు, అది ఆగిపోతుంది. ఆటోమేటిక్గా వీడికి ధనం విలువ తెలుస్తూ ఉంటుంది. అప్పుడు ఏదో చిన్నపాటి ఉద్యోగంలో చేరి తనకు తాను సంపాదించుకుంటూ తనకు తాను కష్టపడవలసి ఉంటుంది. అంటే శని భగవానుడు వీళ్ళకి పంచమ షష్టాధిపతిగా ఉండడం వల్ల కేవలం ఈ సమయంలో ఉద్యోగం మాత్రమే చేయవలసి ఉంటుంది. ఉద్యోగం ద్వారా కుటుంబాన్ని పోషించుకోవాల్సి ఉంటుంది. అది ఇతను కష్టపడుతూ ఇతరుల్ని పైకి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఎప్పుడైనా సరే ఈ కన్యా లగ్నం వారికి శని మహాదశ తొందరగా వస్తే వీళ్ళు తొందరగా సెటిల్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చే మహాదశలు వీళ్ళకి, అంటే శని మహాదశ ఈ 19 సంవత్సరాలు అయిపోయింది అనుకుంటాం, ఇమీడియట్గా వచ్చే బుధ మహాదశ మరి Kanya rasi వారికి లగ్నాధిపతిగా 17 సంవత్సరాలు బ్రహ్మాండమైన లైఫ్ ఇచ్చేస్తుంది. దాని తర్వాత వచ్చే కేతు 7 సంవత్సరాల మధ్యలో కొద్దిగా ఇంటర్వెల్ ఇచ్చినా మళ్ళా వచ్చే 20 సంవత్సరాల జీవితాంతం ఇంకా మొత్తం 37 సంవత్సరాలు మరి వాళ్ళ యొక్క ఎంత గొప్పగా ఉంటుందో అది వాళ్ళు అనుభవించిన వాళ్ళు తెలుస్తూ ఉంటుంది. బట్ ఏదైనా అల్ప సంతోషులు అన్నమాట, చిన్నదానికే బాగా సంతోషించే జాతకులు Kanya rasi వారు. ఎక్కువగా వీళ్ళకి సినిమా పరిశ్రమ, చార్టెడ్ అకౌంటెంట్స్, న్యాయశాఖ, విద్యాశాఖలో బాగా రాణించగలుగుతున్నారు. బుధ మహాదశ జరుగుతున్నప్పుడు ఈ కన్యా లగ్నం వారు విద్యకు సంబంధించినటువంటి, అంటే వ్యాపారం అనకూడదు కానీ ఏదైనా స్కూలో, పాఠశాలలో, కాలేజీ పెట్టుకుంటే బ్రహ్మాండంగా దానికి పేరు వస్తుంది. 10 మందికి విద్యాదానం చేసే విధంగా ఈ బుధ మహాదశ వీళ్ళకి యోగిస్తుంది. ఇంకా ఈ మూడు ఉపయోగించినప్పుడు రాహు కూడా వీళ్ళకి బ్రహ్మాండంగా ఉపయోగిస్తాడు 6వ స్థానాధిపతిగా. మరి కొంతమంది లెక్క ప్రకారం Kanya rasi లో రాహు ఉంటే వారి జీవితంలో ఒక ప్రధానమంత్రికి సలహా ఇచ్చే స్థాయికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే వీళ్ళు ఎప్పుడు ఒకరిని కింగ్ చేస్తుంటారు కాబట్టి రాహు లగ్నంలో ఉండగా Kanya rasi లో, కన్యా లగ్నంలో జన్మిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఒక గొప్ప అధికారి దగ్గర సహాయకుడిగా ఉంటూ మొత్తం అంతా వీళ్ళే పరిపాలిస్తూ మొత్తం అంతా వీళ్ళే నడిపిస్తూ ఉంటారు కాబట్టి. బట్ ఏదైనా Kanya rasi వారి జీవితం జాగ్రత్తగా హ్యాపీగా వెళ్తుంది. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the period వీళ్ళకి అనుకూలించే దశలే శని 19, రాహు 18, శుక్రుడు 20, బుధుడు 17. మరి ఈ దశలు ఇంతంత లాంగ్ పీరియడ్లో ఉంటూ ఇంచుమించుగా 60% బ్రహ్మాండమైన జీవితం ఈ రాశివారు అనుభవించే అవకాశం ఉంది. మరి ఈ దశలు వీళ్ళకి ఈ విధంగా ఉపయోగించినప్పుడు వీళ్ళకి రవి మహాదశ, రవి గ్రహ రాజు కాబట్టి వ్యయాధిపతిగా 6 సంవత్సరాలే ఉన్న వీళ్ళ జీవితంలో రవి మహాదశ ఎప్పుడు వచ్చినా కూడా ఖచ్చితంగా అప్పటిదాకా చేసినటువంటి తప్పులకి పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది శిక్ష రూపంలో అవ్వచ్చు, ఉద్యోగం పోవడం ద్వారా అవ్వచ్చు, అనారోగ్యం వల్ల కూడా కావచ్చు. అంటే ఎందుకంటే రవి రాజు కాబట్టి ఖచ్చితంగా ప్రజల్ని శిక్షించే అర్హత, అలాగే జాగ్రత్తగా వాళ్ళకి ఉపాధి కల్పించే బాధ్యత గ్రహరాజు మీద, రవి మీద ఉంటుందన్నమాట. అంటే మనకి రాజు ఎలాగో, అంటే పూర్వకాలం రాజులు అనుకుందాం, ఇప్పుడు రవి దశలో మాత్రం మరి ఖచ్చితంగా Kanya rasi వారికి, కన్యా లగ్నం వారికి పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత మరి కుజుడు ఈ రాశి వారికి అత్యంత పాపగ్రహం కుజగ్రహం, తృతీయ అష్టమాధిపతిగా చాలా వరకు కన్యా లగ్నం వారికి జీవితంలో ఒకసారైనా వాళ్ళకి యాక్సిడెంట్ లాంటిది, అంటే ఆడుకున్నప్పుడు, సైకిల్ తొక్కినప్పుడు, వెహికల్ మీద వెళ్ళినప్పుడు ఎక్కువగా చేతికి ఫ్రాక్చర్ అవ్వడం కానీ, లెగ్కి కాలుకి ఫ్రాక్చర్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ రాశి వారికి, లగ్నం వారికి ఈ కుజ మహాదశ వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అంటే ప్రయాణాలు చేస్తున్నప్పుడు, అంటే పూర్వకాలం అయితే గొడవలు, కొట్లాటలు, ఫ్యాక్షనిజం అది ఉండేది. సో ఇప్పుడైతే లేదు కానీ బట్ ఏదైనా అటువంటి వ్యవహారాలకి దూరంగా ఉండాలి.
ఆయుధాలు పట్టుకొని పదునైన వస్తువులు పట్టుకొని తిరగడం కూడా అంత మంచిది కదా. అంటే ఆ టైంలో ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు, అవతలి వాడిని గమ్ముని అటాక్ చేసి వాడిని కొట్టచ్చు. అందువలన ఈ దశలో చాలా వరకు పోలీసుల వల్ల, ప్రభుత్వం వల్ల శిక్ష పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి కుజ మహాదశలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. చట్టానికి లోబడి నిజాయితీగా న్యాయంగా వ్యవహరించవలసి ఉంటుంది. అలాగే మరి చంద్రుడు లాభాధిపతిగా ఉన్నప్పటికీ కూడా మరి ఆ సమయంలో జాతకుడు సంపాదించిందంతా కూడా తనకి ఇష్టమైన వారికో, ప్రేమించిన వారికో, పిల్లలకో ఎవరికో ఒకరికి ఏదో రూపంలో చెల్లించి తిరిగి పొందలేకపోవడం జరుగుతూ ఉంటుంది, మోసపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే జీవనోపాధికి అయితే ఇబ్బంది అయితే ఉండదు. మరి స్నేహితుల వల్ల లాభం పొందుతూ ఉంటారు. లాభాధిపతి ఎప్పుడు కూడా ఏదో ఒక సౌఖ్యాన్ని ఇస్తూ ఉంటాడు కాబట్టి మరి చంద్రుడు మాతృకారకుడుగా మరి మాతృ సౌఖ్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇంకా గురువు బాధకుడుగా సప్తమ చతుర్థాధిపతిగా కొంతవరకు పెద్దగా ఇబ్బంది పెట్టడం అన్నది నా అనుభవంలో చూడలేదు. కానీ వివాహ జీవితంలో మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు గురువు యొక్క దశలో జరిగే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా Kanya rasi వారికి యోగించే దశలు ఇంకా యోగించాలంటే నిరంతరం విష్ణు సహస్రనామ పారాయణ, విష్ణుమూర్తి రూపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం, గోవిందనామాలు చదువుకోవడం, విఘ్నేశ్వరుని పూజించుకోవడం వల్ల Kanya rasi వారు చాలా అదృష్టవంతులుగా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.